శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. జ్యోతిష చక్రంలోని రెండవ రాశి అయిన వృషభ రాశి జాతకులకు ఈ అక్టోబర్ నాలుగు, ఐదు, ఆరు ఈ మూడు తేదీలలో మీ జీవితంలో మీకు జరగబోయేది మీరు గనక తెలుసుకుంటే మీరైతే ఎంతో ఆశ్చర్యపోతారు. ఇక మీకైతే ఈ మూడు రోజుల్లో వృత్తి, ఉద్యోగం, వ్యాపారం పరంగా పట్టిందల్లా బంగారమే అవుతుందని పండితులు తెలియజేస్తున్నారు. ఎందుకంటే కనుక ఈ మూడు రోజుల్లో మీకు గ్రహాలలో స్థితిగతుల మార్పుల కారణంగా వృషభరాశి జాతకులకైతే ఈ మూడు రోజుల్లో మీకైతే మట్టిని ముట్టినా కూడా బంగారమే అవుతుంది. ఇక మీరు చేస్తున్న ప్రతి పని కూడా ఏ ఆటంకం లేకుండా పూర్తవుతాయి. ఇక మీరైతే ఈ ఒక్క విషయంలో ఈ మూడు రోజుల్లో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీకైతే పట్టిందల్లా బంగారమే అవుతుంది. కాకపోతే ఈ ఒక్క విషయంలో మాత్రం ఈ మూడు రోజుల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. మిగతా అంతా కూడా మీకు అంతా మంచి జరుగుతుంది. అయితే వృషభరాశి జాతకులకు ఈ అక్టోబర్ నాలుగు, ఐదు, ఆరు ఈ మూడు తేదీల్లో ఏ విధంగా మట్టిని ముట్టుకున్నా బంగారం అవుతుంది, అదేవిధంగా ఏ ఒక్క విషయంలో వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి అనేటటువంటి తదితర పూర్తి విషయాలన్నీ కూడా వృషభరాశి వారు ఒక్కరే ఒంటరిగా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీరు ఈ వీడియోకి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇక వివరాలకి వెళ్తే కనుక వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ రాశి వారిపైన శుక్రగ్రహం యొక్క ప్రభావం చాలా అధికంగా ఉంటుంది. వీరైతే చాలా అదృష్టవంతులని చెప్పుకోవాలి. ఎందుకంటే వృషభ రాశి వారు చాలా కష్టపడి పనిచేసే మనస్తత్వం గలవారు. వీరు ప్రతి పని కూడా చాలా శ్రద్ధతో, చాలా సిన్సియర్గా పనులను పూర్తి చేస్తూ ఉంటారు. అది వృత్తి కానీ, ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, ఏ పనైనా సరే వృషభ రాశి వారు మనసు పెట్టి దానిపైన ఎంతో శ్రద్ధ పెట్టి పనులు చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ రాశి వారు డబ్బులను బాగా సంపాదిస్తారు. వీరి కుటుంబపరంగా చూసుకుంటే తమ కుటుంబాన్ని అంటే తల్లిదండ్రులు కావచ్చు, భార్య పిల్లలను కావచ్చు, వీరైతే చాలా చక్కగా వారి కుటుంబాన్ని చూసుకుంటూ ఉంటారు. అదేవిధంగా వృషభ రాశి వారు కేవలం తమ కుటుంబాన్నే కాకుండా చుట్టుపక్కల ఉండే ప్రతి ఒక్కరిని కూడా అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరితో కూడా చాలా కలివిడిగా నోట్లో నాలుకలాగా అందరితో చాలా స్నేహపూర్వకంగా ఈ వృషభ రాశి వారు చాలా చక్కగా ప్రవర్తిస్తూ ఉంటారు. అదేవిధంగా వృషభ రాశి వారు ఎప్పుడు కూడా పది మందికి సహాయం చేయాలి, మన వంతుగా ఈ భూమిపైకి వచ్చినందుకు కేవలం మనమే కాదు మన చుట్టుపక్కల వాళ్ళు కూడా ఆపదలు ఉంటే వారికి సహాయం చేయాలని మంచి మనసున్న వ్యక్తులు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక ప్రస్తుతం ఈ వృషభ రాశి వారికి గోచారంలో గ్రహస్థితుల కారణంగా ఈ రాశి వారు చేసేటటువంటి ప్రతి ఒక్క పని కూడా ఏ ఆటంకం లేకుండా దిగ్విజయంగా పూర్తవుతాయి.
ఎందుకంటే వీరికి ఉన్నటువంటి మంచి యాటిట్యూడ్, మంచి మనస్తత్వం వల్ల ఈ వృషభరాశి వారు చేసే ప్రతి పని కూడా ఏ ఆటంకం లేకుండా పూర్తవుతాయి. కాకపోతే అప్పుడప్పుడు వీరికి జనాల దృష్టి, అంటే ఎవరైతే వీరిని ఎదుగుదలను చూసి, వీరి యొక్క యాటిట్యూడ్ని చూసి, వీరి యొక్క మంచి మనసు చూసి ఓర్చుకోలేని వారు కొంతమంది ఉంటారు కదా. అంటే కుళ్ళు బోతుతో వీరి ఎదుగుదలను చూసి, అరే వీరు ఏంటి ఇంత చక్కగా వీరి ఫ్యామిలీని చూసుకుంటున్నారు, ఏంటి చక్కగా వీరు బాగా డబ్బులను సంపాదిస్తున్నారు, చక్కగా పనులు చేసుకుంటూ ఉంటారు, బాగా బంగారం కొంటూ ఉంటారు, ఇంట్లో విలువైన వస్తువులు కొంటూ ఉంటారని చెప్పేసి వీరిపైన వీరి చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, వీరి బంధువులు కావచ్చు, లేదంటే వీరి గిట్టని వారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, అలాంటి వ్యక్తులు వీరిపైన ఈర్ష్యతో, కుళ్ళుతో, కుతంత్రాలతో వీరిపైన వీరికి దృష్టి పెడుతూ ఉంటారు. ఇక ఈ దృష్టి కారణంగా వృషభరాశి వారు తరచుగా అప్పుడప్పుడు అనారోగ్యం పాలన కూడా పడుతూ ఉంటారు. అంటే అది తలనొప్పి కావచ్చు, కడుపు నొప్పి కావచ్చు, లేదంటే లేజినెస్గా ఫీల్ అవ్వడము, అంటే ఈ పని తర్వాత చేద్దాం అని వాయిదా వేస్తూ పనులను పెండింగ్ పెడుతూ ఉంటారు. కాబట్టి వృషభరాశి వారు మేమైతే మీకు ఖచ్చితంగా చెప్తూ ఉన్నాము, మీరు మాత్రం ఈ అక్టోబర్ నాలుగు, ఐదు, ఆరు ఈ మూడు తేదీల్లో మాత్రం మీకు మీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా ఎప్పుడు లేజినెస్గా ఉండకండి. మీకైతే ఈ మూడు రోజులు చూసుకుంటే చాలా చక్కగా పట్టిందల్లా బంగారం అవుతుంది. ఎందుకంటే గ్రహాల యొక్క స్థితిగతుల కారణంగా ఈ అక్టోబర్ నాలుగు, ఐదు, ఆరు ఈ మూడు తేదీల్లో మీకైతే ఒక ఖచ్చితంగా ఒక మంచి ఒక వృత్తి కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, వ్యాపారం కానివ్వండి, మీకైతే ఒక ఆర్థిక లాభాలతో కూడినటువంటి ఒక చక్కటి ఒక పని మీకు లభించబోతుంది. ఆ పని ఏ రోజు వస్తుందో చెప్పలేము. కాబట్టి ఈ మూడు రోజులు ఖచ్చితంగా ఏదో ఒక రోజు, అంటే మీకు ఒక ఆర్డర్ కావచ్చు, ఉద్యోగంలో ప్రమోషన్ కావచ్చు, బిజినెస్లో ఆర్డర్ కావచ్చు, వృత్తిలో ఏదైనా ఒక క్లయింట్ మీకు దొరకవచ్చు, ఒక ఆర్డర్ రావచ్చు, లేదంటే ఉద్యోగంలో ఒక ప్రమోషన్ రావచ్చు. ఇలాంటివి మీకు అయితే మీ ఆర్థిక జీవితానికి, మీ యొక్క కెరీర్ పరంగా మీకు ఈ మూడు రోజుల్లో ఏదో ఒక రోజు అయితే ఖచ్చితంగా మీకు ఒక మంచి మీరు శుభవార్తను వింటారు. ఆ శుభవార్త వింటారు కాబట్టి మీరు మీ జీవితంలో ఖచ్చితంగా పైకి వస్తారు. ఎందుకంటే మీకు దృష్టి ఉంది కాబట్టి మీకు మేము ముందుగా చెప్పాం కాబట్టి ఈ మూడు రోజుల్లో మీరు జాగ్రత్తగా ఉండండి. కావాలంటే వీలు చూసుకొని మీరు మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వారి చేత దృష్టి తీసేసుకోండి. లేదంటే తరచుగా మీరు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి స్వామివారి సింధూరం దుడిన ధరించండి. తద్వారా ఈ మూడు రోజులు మీరు ఖచ్చితంగా ప్రతిరోజు ఉదయం స్నానం చేసుకొని ఇంట్లో దీపం వెలిగించుకొని ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి స్వామివారి సింధూరాన్ని నుదుటిన ధరించి మీ పనులను మీరు చక్కగా చేసుకోండి. ఇక మీకు ఏ ఆటంకాలు ఉండవు. మీకు చక్కగా ఈ మూడు రోజుల్లో మీకు కలిసి రాబోతుంది. ఇక మీకైతే పట్టిందల్లా బంగారమే అవుతుంది చెప్పాం కదా. కాబట్టి ఈ మూడు రోజుల్లో మీకు చక్కగా ఏదో ఒక రోజు మీకు చక్కటి ఉద్యోగం కానివ్వండి, చక్కటి ఒక సంబంధం, పెళ్లి సంబంధం కానివ్వండి, లేదా ఒక మంచి ఉద్యోగం కానివ్వండి, ఒక మంచి బిజినెస్ ఆర్డర్ కానివ్వండి, ఏదో ఒకటి మీకు ఈ మూడు రోజులు వచ్చి తీరుతుంది. కాబట్టి ఈ మూడు రోజులు ఖచ్చితంగా మీరైతే ఆఫీస్కు ఖచ్చితంగా వెళ్ళండి, వాయిదా వేయకండి, పనులు వాయిదా వేయకండి. ఈ ఒక్కటి మీరు చెయ్యండి. మీరు చూసుకోండి ఇక ఈ మూడు రోజుల తర్వాత మీ జీవితం ఎలా ఉండబోతుందో. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఎప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరి ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.